34,78,445 మెట్రిక్ టన్నులు ధాన్యం ఈ రోజుకి మేము కొనుగోలు చేశాం. 8,003 కోట్ల రూపాయల 22 లక్షల రూపాయలు విలువ చేసే ధాన్యాన్ని రైతులందరికీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి నమస్కరించుకుంటూ 24 గంటల లోపే వాళ్ళ ఖాతాలోకి జమ చేశాం. ఇది మా కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఏ విధంగా మేము ప్రభుత్వంలో రాగానే రైతాంగాన్ని కాపాడుకోవాలి అనే ఒక నిర్ణయం తీసుకుని ఆర్థిక ఇబ్బందులున్నా కూడా దీనిపైన లోతుగా అవగాహన తెచ్చుకుని ఎక్కడ పొరపాటు జరగకుండా ఒక నూతన ఒరవడి ముఖ్యమంత్రి గారు సలహా మేరకు 48 గంటల్లోనే డబ్బులు జమ చేస్తామనే మాట మేము ఇచ్చినప్పుడు 48 గంటలు కాదు 24 గంటల్లోనే మేము ఈ డబ్బు వాళ్ళ ఖాతాలోకి జమ చేశాం. చిన్న ఉదాహరణ చెప్తా, 2-3 ఉదాహరణలు. గుంటూరు జిల్లా గత సంవత్సరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మన గుంటూరు జిల్లాలో కొనుగోలు చేసింది 4,730 మెట్రిక్ టన్నులు. కేవలం 4,730 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారు. అదే మన కూటమి ప్రభుత్వం 40,009 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. అంటే 746% గత ప్రభుత్వం గత సంవత్సరంతో పోలిస్తే మనం ధాన్యం కొనుగోలు చేశాం. బాపట్ల జిల్లాలో గత సంవత్సరం వాళ్ళు కొనుగోలు చేసింది 29,164 లక్షల మెట్రిక్ టన్నులు. అదే మనం కొనుగోలు చేసింది 191,758 మెట్రిక్ టన్నులు. అంటే 215% గత సంవత్సరం కన్నా అదనంగా మనం కొనుగోలు చేశాం. ఇంకా పల్నాడులో అయితే చెప్పవసరం లేదు, వాళ్ళు కొనుగోలు చేసింది కేవలం 67 మెట్రిక్ టన్నులు. మనం కొనుగోలు చేసింది 13,572 మెట్రిక్ టన్నులు. అంటే ఎంత తేడా, ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. 20,000% తేడా ఉంది వాళ్ళకి మనకి. ఆ విధంగా ఒక అద్భుతమైన ప్రణాళికతోటి రైతుకి ఇబ్బంది పడకుండా గత సంవత్సరం ఖరీఫ్ మాసంలో ఇదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం 29,85,400 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారు. మన కూటమి ప్రభుత్వం 34,78,475 మెట్రిక్ టన్నులు ధాన్యం మేము కొనుగోలు చేసి సుమారు 18% ఎక్కువగా గత సంవత్సరంతో పోలిస్తే ఈ రోజున ముందుకొచ్చాం.
డబ్బుల విషయంలో కూడా మీరందరూ చూశారు, ఖరీఫ్ మాసంలో వాళ్ళు పూర్తిగా వాళ్ళు రైతుల్ని ఎంత ఇబ్బంది పెట్టారంటే కేవలం వాళ్ళు కొనుగోలు చేసింది 5,690 కోట్ల రూపాయలు. అందులో కూడా బకాయిలు పెట్టి వదిలి వెళ్ళిపోయారు. 5,690 కోట్ల రూపాయలు వీళ్ళు ధాన్యం కొనుగోలు చేసి రైతుల్ని మోసం చేసి 6 నెలలు 9 నెలలు డబ్బులు ఎప్పుడు పడతాయి, అసలు నిజంగా డబ్బులు పడతాయా మన ఖాతాలో కానీ భయంతో రైతులు ఆందోళనతో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం ఆదుకుని గత ప్రభుత్వం చేసిన అప్పుల్ని రైతుల్ని మోసం చేసి వాళ్ళు ప్రభుత్వం దిగిపోయిన తర్వాత మా కూటమి ప్రభుత్వం 1,674 కోట్ల రూపాయలు మేము వచ్చిన నెల రోజుల్లోనే రైతుల ఖాతాలోకి మేము జమ చేశాం. ఇది మా చిత్తశుద్ధి. ఇది వ్యవసాయ రంగం పైన మేము చూపించే శ్రద్ధ. రైతుకి ఆ విధంగా అండగా భరోసాగా నిలబడుతున్నాం. ఈ ఖరీఫ్ మాసంలో ఈ రోజుకి కూడా రైతులు సంఖ్య చూసినా కూడా చాలా ఆశ్చర్యపోతారు మీరు. గతంలో వాళ్ళు కొనుగోలు చేసిన ఆ 5,699 కోట్ల రూపాయలకి కేవలం 4,36,000 మంది రైతులు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజుకి అంటే ఇంకా జరుగుతుంది ఖరీఫ్, రబీ. ఇప్పుడు మేము నెల్లూరు జిల్లాకి కొనుగోలు చేయబోతున్నాం. ఆ వివరాలు కూడా ఇస్తాను మీకు. మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇప్పటికే 5,49,000 మంది రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేశాం. అంటే దాదాపు 1,10,000 మంది రైతులు అదనంగా ఈ ప్రభుత్వం పైన ఒక నమ్మకంతో ధాన్యం వాళ్ళు మనకి అమ్మినప్పుడు 24 గంటల్లోనే వాళ్ళకి ఈ నిధులు సమీకరించుకుని ఇబ్బందులున్నా కూడా వాళ్ళని ఆదుకునే విధంగా మేము కార్యక్రమం చేసాం. నెల్లూరు జిల్లాలో 2023, 2024 వాళ్ళు కొనుగోలు చేసింది 0.